దినోత్సవ శుభాకాంక్ష సందర్భంగా కృష్ణా జిల్లా ప్రజలకు నా శుభాకాంక్షలు, బాలబాలికలకు శుభాశీస్సులు. జాతిపిత Mahatma Gandhi, Jawaharlal Nehru, doctor B R Ambedkar, Alluri Sitaramaraju అడుగులు వేద్దాం. జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గారితో పాటు స్వతంత్ర పోరాటంలో తన వంతు కృషి చేసిన, కృష్ణా జిల్లాకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిన అయ్యదేవర కాళేశ్వరరావు గారు, త్రిపురనేని రామస్వామి చౌదరి గారు, డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు, పుట్లూరి కృష్ణారావు గారు, కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు ప్రతి ఒక్కరిలో మరింత దేశభక్తిని నింపుతాయని భావిస్తున్నాను. ఈ శుభ సందర్భంలో మన ప్రభుత్వం ద్వారా జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మీ ముందుంచుతున్నాను. కుల, మత, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా అర్హత ప్రామాణికంగా పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించ అందించే లక్ష్యంతో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం ఐదు ముఖ్యమైన ఫైళ్లపైన సంతకాలు చేయడం జరిగింది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మెగా డిఎస్సి, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, సామాజిక భద్రత పెన్షన్లు పెంపు మరియు స్కిల్ సెన్సస్ ఫైల్పై సంతకాలు చేసి పలు వర్గాల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. దేశమంతా మన రాష్ట్రం వైపు చూసే విధంగా అన్ని వర్గాల సంక్షేమం కోసం మరెన్నో విప్లవాత్మకమైనటువంటి పథకాలు అమలు చేస్తున్నాం. జిల్లా సమగ్ర అభివృద్ధికి, నిరుపేదల సంక్షేమానికి, అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎన్టీఆర్ ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అర్హులైన ప్రతి ఒక్కరికి మెరుగైన సామాజిక భద్రత కల్పించేందుకు వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, మత్స్యదాయ చెప్పులు కుట్టేవారు, డప్పు కళాకారులు, హిజ్రాలు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు పింఛను మొత్తాన్ని ఏప్రిల్ నెల నుండి పెన్షన్ల పెంపు వర్తింపజేసి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు పెంచిన మూడు వేలు రూపాయలు, జూలై నెల నాలుగు వేల రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు జూన్ జూలై ఒకటో తారీఖున ప్రతి పెన్షన్దారు ఇంటికి వెళ్ళి అందజేయడం జరిగింది.